సార్, తెలంగాణ బీజేపీ పార్టీలో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది సార్. వాళ్ళ డైనమిక్ లీడర్ ఎమ్మెల్యే రాజా సింగ్ గారు అయితే ఇక ఈ పార్టీ వద్దు, మీరొద్దు అని చెప్పేసి దండం పెట్టేసి బయటకు వచ్చేసాడు. రాజీనామా లెటర్ ని కూడా కిషన్ రెడ్డి గారికి ఇచ్చి స్పీకర్ కి పంపాలని చెప్పేసి కూడా కోరారు. ఆ తర్వాత కొన్ని కామెంట్స్ కూడా చేశారు. సో ఇది ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారిపోయింది. రాజా సింగ్ గారు ఎందుకు బయటకు వచ్చేసారు? మరి ఆయన కామెంట్స్ పైన మీరు ఏ విధంగా చూస్తారు సార్ దీన్ని?
అంటే రాజా సింగ్ ఆయనకి ఒక పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి కావాలి అనేటువంటి ఒక కోరిక ఉంది. ఆ కోరిక తీరలేదు కాబట్టి చిరాకు వేసింది. అంటే తన కంట్రిబ్యూషన్ చాలా ఉంది పార్టీ అభ్యున్నతికి. అలాగే వచ్చే ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేస్తున్నటువంటి ప్రధానమైన నాయకుడిని తానే అని చెప్పి ఆయన క్లెయిమ్ చేసుకుంటున్నాడు. ఈ క్లెయిమ్ చేసుకునేటువంటి ప్రాసెస్లో నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకోకపోతే వచ్చే ఎన్నికల్లో పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదని కూడా ఆయనకు ఒక అభిప్రాయం ఉంది. ఆ అభిప్రాయం మేరకు చాలా సీరియస్గా ఆయన పార్టీ మీద, అంటే పార్టీ ఎవరైతే పనిచేస్తారో, ఎవరైతే పార్టీ కోసం అంటే అంకిత భావంతో పనిచేస్తూ పార్టీ సిద్ధాంతాలని వంట పట్టించుకుని ప్రపంచంలో ఒక అత్యున్నతమైనటువంటి స్థాయికి, అంటే పర్టికులర్గా తెలంగాణలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పరచటానికి సంబంధించి ఒక థియరిటికల్ ఇది అంటే డ్రైవింగ్ ఫోర్స్గా ఉన్నటువంటి తనలాంటి వ్యక్తికి పగ్గాలు అప్పచెప్పకుండా ఎవరో రామచంద్రరావుకి అప్పచెప్పే ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేది ఆయన ప్రధానమైన ఆరోపణ. రామచంద్రరావు పేరు ఈ రోజో రేపో ప్రకటిస్తారు అని ప్రచారం జరుగుతోంది. అయితే ఈయన ఆల్రెడీ తన రాజీనామా లేఖను పంపించాడు కిషన్ రెడ్డి గారికి. అయితే ఈయనతో బండి సంజయ్ మాట్లాడే ప్రయత్నం చేశాడు అనేది మనకి తెలుస్తున్న విషయం. కాకపోతే బండి సంజయ్కి కూడా క్లియర్గా చెప్పేశాడట ఈయన, లేదు లేదు నేను ఈ నిర్ణయం నుంచి వెనక్కి వెళ్ళను అని. అంటే ఒక బలమైనటువంటి హిందుత్వ శక్తిగా నేను ఎమర్జ్ అయి ఉన్నాను ఇక్కడ, అటువంటి నన్ను కాదని ఎవరినో అంటే ఎవరైతే బలంగా హిందుత్వ కోసం ఫైట్ చేస్తున్నారో అటువంటి వాళ్ళని వదిలిపెట్టేసి చాలా సాఫ్ట్గా ఉండేటువంటి, లేకపోతే ఇప్పుడు యుద్ధ రంగంలో కావలసినటువంటి తెగువ ప్రదర్శించలేనటువంటి రామచంద్రరావు లాంటి వాళ్ళని వాళ్ళకి పగ్గాలు అప్పచెబితే పార్టీ నష్టపోతుంది తప్ప లాభం పొందదు అనేది ఆయన దృఢమైనటువంటి నమ్మకం. ఆ నమ్మకం మేరకు ఆయన పార్టీని అంటే థ్రెట్ చేస్తున్నాడు, బెదిరిస్తున్నాడు.
నేను లేకుండా ఈ పార్టీ మనుగడ సాగించలేదు, నెంబర్ 1. నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకుంటే మాత్రమే ఈ పార్టీ వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వస్తుంది, లేకపోతే రాదు. లేదు నాకంటే అగ్రెసివ్గా ఉండేటువంటి, నాకంటే క్రియాశీలకంగా ఉండేటువంటి, అంటే ఈయన క్రియాశీలకత్వం ఏమిటో చూసాం మనం, దాడులు చేయటం, అలాగే హిందుత్వ పేరుతో జనాల్ని రెచ్చగొట్టడం, చుట్టుపక్కల కమ్యూనిటీస్లో భయాందోళనలు కలిగించటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ రాజాసింగ్ గారు చేశారు. ఇట్లా యాక్టివ్గా ఉంచటం అంటే కోర్ ఐడియాలజీని యాక్టివ్గా ఉంచేటువంటి నాలాంటి నాకంటే అగ్రెసివ్గా ఉండేటువంటి వాళ్ళు ఎవరికైనా మీరు పదవిస్తే నాకు అభ్యంతరం లేదు. కానీ మామూలుగా ఉండేటువంటి రామచంద్రరావు లాంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి మీరు అధ్యక్షుడిగా చేయటం వలన ఏ ప్రయోజనము ఉండదు. అందుకని దయచేసి ఇలాంటి ప్యాసివ్ డెసిషన్స్ మానేయండి, యాక్టివ్గా ఉండండి, యాక్టివిస్టుల్ని ప్రమోట్ చేయండి, అంతే తప్ప ఇలాంటి నిర్ణయాలు చేస్తే ఈ నిర్ణయం వెనక్కి తీసుకోకపోతే ఏమిటి పరిస్థితి? రాజాసింగ్ లేకుండానే బీజేపీ మనుగడ సాగిస్తుందా తెలంగాణలో అనేది చూడాలి. అంటే సాగించలేదు అనేది ఆయన ఉద్దేశం కావచ్చు, కానీ నెక్స్ట్ ఏదో ప్రోగ్రామ్ ఉండాలి కదా రాజాసింగ్కి. ఆయన అగ్రెసివ్గా అంటే హిందుత్వ ఛాంపియన్గా తనని తాను ఆయన అభివర్ణించుకుంటున్నాడు. ఆ ఛాంపియన్షిప్ ఏ ప్లాట్ఫామ్ మీద నిలబడి చేస్తాడు? విశ్వ హిందూ పరిషత్తులో ఉంటాడా, లేకపోతే ఇంకెక్కడ ఉంటాడు? బజరంగ్ దళ, మరొక దళ, లేకపోతే రాజాసింగ్ దళని ఇంకోటి పెట్టుకుని అంటే సొంతంగా రాజకీయ రంగప్రవేశం చేస్తాడా చూడాలి. అంటే తెలంగాణలో హిందుత్వ జెండా ఎగరటం అనేది ఆయన నిర్ణయం అనుకుంటే తెలంగాణ వరకు తను ఒక స్వతంత్రమైనటువంటి పార్టీ, స్వతంత్ర వేదికను ఏర్పాటు చేసుకుని ఎన్నికల్లో ఆ ప్రభావంతో గెలిచి పార్టీకి గుణపాఠం నేర్పించి తర్వాత తన దళాన్ని తీసుకొచ్చి పార్టీలో విలీనం చేయటం లాంటి కార్యక్రమాలు ఏవైనా ఉన్నాయా? ఉంటే అది వర్కౌట్ అయితే ఆయన ఉంటాడు, లేకపోతే ఆయన ఇప్పుడు మాట్లాడుతున్న ధోరణికి ఆయన్ని పూర్తిగా పార్టీ పక్కన పెట్టేటువంటి ప్రమాదం కూడా ఉంది. సో ఇప్పుడు రాజాసింగ్ భవిష్యత్తు ఏంటంటే, ఇప్పుడు బండి సంజయ్ గారు చెప్పినటువంటి మాటలు అంగీకరించి ఆయన తిరిగి పార్టీలోకి వచ్చే అవకాశం లేదని చెప్తున్నాడు. ఈ వేడి ఇంకో 2-3 రోజులు ఉంటుంది. ఆయన కోరిక పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వలేదు అనేది అలిగాడు. ఈ అలక నిజమా కాదా? ఇది కేవలం అలక మాత్రమేనా, లేకపోతే ఏదైనా కార్యాచరణ ఉందా? ఆ కార్యాచరణలో ముందుకు వెళ్తాడా, వెళ్ళి పార్టీ పెడతాడా, లేకపోతే ఇంకేమైనా చేస్తాడా, లేదు ఢిల్లీ వెళ్ళి ఏదైనా పైరవి చేస్తాడా అనేది చూడాలి. ఇలా అలిగిన ప్రతి వాళ్ళకి పిలిచి పదవులు ఇచ్చుకుంటూ పోతే ఆ పార్టీ భవిష్యత్తు ఏమైపోతుందో వాళ్ళకే తెలియాలి. నిజంగానే పార్టీ ఫీల్ అయి ఉంటే, రాజాసింగ్ ఉంటేనే అధికారంలోకి వస్తుంది అని ఏదైతే ఆయన క్లెయిమ్ చేసుకుంటున్నాడో అది పార్టీ ఫీల్ అయితే పార్టీయే పిలిచిస్తుంది అతనికి.
ఆ ఫీలింగ్ కలిగించలేకపోయాడు అతను. అదే అతని వైఫల్యంగానే చూడాలి. రాజాసింగ్ని పెడితే ప్రమాదం జరిగే అవకాశం ఉందంటే న్యూట్రల్ ఫేజ్లో ఈ న్యూట్రల్స్ అందరూ పక్కకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది అనే భయంతో రామచంద్రరావుని తీసుకొస్తూ ఉండుండొచ్చు. కాబట్టి పార్టీ నిర్ణయానికి అంగీకరించి ఒక డెమోక్రటిక్గా వెళ్లాల్సినటువంటి పరిస్థితిలో ఈయన తన అగ్రెసివ్, తన దూకుడుతనాన్ని బీజేపీ పార్టీ మీద కూడా ప్రదర్శిస్తున్నాడు. మరి పార్టీ ఎలా హ్యాండిల్ చేస్తుందో చూడాలి.
ఓకే సార్, బీఆర్ఎస్ లోకి చేరే ఛాన్స్ ఏమైనా ఉన్నాయా సార్?
అంటే ఈయనకి ప్రాణవాయువు అయినటువంటి నినాదం కదా అది, హిందుత్వ అనేది.
అవును.
పాత బస్తీలో హిందుత్వ జెండాని బతికించడం అనేది నా జీవిత ధ్యేయం అని చెప్పుకుంటాడు ఆయన. మరి అది చేయాలంటే ఉంటే బీజేపీలో ఉండాలి, లేదంటే కనుక స్వతంత్రమైన దళాన్ని కట్టాలి. ఆయన ఒక స్వతంత్ర పార్టీని పెట్టి రాష్ట్రం అంతా అభ్యర్థులను నిలబెట్టి గెలిచి బీజేపీలో చేరతాడేమో చూద్దాం. బీఆర్ఎస్లో చేరతాడు లాంటి ప్రచారాలు జరిగితే జరగచ్చు, కానీ అప్పుడు కోర్ ఐడియాలజీ పోతుంది. ఆయన బీఆర్ఎస్లోకి వెళ్ళి ఏం చేస్తాడు ఆయన? అక్కడ కూడా జస్ట్ ఎమ్మెల్యే. ఇప్పుడు అక్కడ 1 2 అయ్యే ప్రసక్తి లేదు. రాష్ట్ర అధ్యక్ష పదవి అక్కడ కూడా ప్లేట్లో పెట్టి ఆయనకు వెండి పళ్ళెంలో పెట్టించే పరిస్థితి లేదు, ఇంకే పార్టీలోనూ లేదు. కాబట్టి ఆయన కేవలం బీజేపీలో ఉండాలి, లేదంటే బయటకు వచ్చి రాజాసింగ్ దళ్ అని ఒక పార్టీ పెట్టుకుని ఆ పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చి, అంటే ఇప్పుడు ఆయన చెప్తున్నాడు కదా, నన్ను అధ్యక్షుడిని చేస్తే తప్ప ఈ పార్టీ తెలంగాణలో అధికారంలోకి రాదు అని చెప్తున్నాడు ఆయన. కాబట్టి తను రాజాసింగ్ దళ్ అని పెట్టేసి అధికారంలోకి వచ్చేసి అప్పుడు బీజేపీ కేంద్ర నాయకత్వం కళ్ళు తెరిపించి ఆ పార్టీని అందులో విలీనం చేస్తే ప్రధానమంత్రి పదవి కూడా ఆయన్ని ఆఫర్ ఇవ్వచ్చు. సో అలాంటి ప్రయత్నం ఏదైనా చేయాలి. బీఆర్ఎస్లోకి మరో దానిలోకి వెళ్ళే అవకాశం తక్కువే.
Thank you so much.
ఏమీ ఉండదంటే ఆయన సైలెంట్గా భారతీయ జనతా పార్టీలోనే కొనసాగుతాడు. ఇది అలక ఒక 2 రోజుల్లో ఇది చల్లారుతుంది. చల్లారిన తర్వాత తిరిగి బీజేపీలోనే కొనసాగుతాడు ఆయన.
Okay sir, thank you so much sir.